ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట నా హృదయపూర్వకమైన శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. ఈరోజు దేవుని మహాకృపను బట్టి ఈ వాక్యాన్ని వినుటకు దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి ఆయనకి మహిమ కలుగునుగాక. మీతో మాట్లాడటానికి మంచి సమయాన్ని కూడా నాకు ఇచ్చినాడు, అందులకు ఆయనకే ఘనత కలుగునుగాక. ప్రియులారా, అనుదినము ప్రార్థిస్తున్నారు కదా, అనుదినము వాక్యాన్ని ధ్యానిస్తున్నారు కదా, చాలా సంతోషం. మనం అనుదినము దేవుని యొక్క బైబిల్ని బాగా ధ్యానించాలి. మనకు వచ్చిన దాన్ని మట్టుకే, మనకంటే ఇంకా జ్ఞానం ఉన్నారు బాగా బోధించేవారు. మనకి వచ్చిన కొద్ది సత్యమైనా మీతో నేను పంచుకుంటున్నాను, మీరు కూడా వినండి. ఇంకా అనేక సత్యాలు మనం నేర్చుకొనబోతున్నాం. ఈరోజు మత్తయి సువార్త 19:4 వచనాన్ని, ఆయన సృజించిన వాడు ఆది నుండి వారిని పురుషునిగాను స్త్రీనిగాను సృజించెననియు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఈ దినాన్న నీ బిడ్డలు నీ వాక్యం వింటుంటుండగా, ఈ ప్రార్థనలో ఏకీభిస్తుంటుండగా నీ బిడ్డల పైన మీ హస్తబలముంచండి. మీ వాక్యము యొక్క జ్ఞానము హృదయాలలో కలగచేయండి. సత్యము అసత్యము తెలుసుకొనుటకు కృప అనుగ్రహించమని కూడా, జ్ఞానులుగా ఉండుటకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ రోజునైనా నీ బిడ్డలు స్కూల్కి వెళ్ళవలసిన వారు, కాలేజీలకు వెళ్ళవలసిన వారు, డిగ్రీ కళాశాలకు వెళ్ళవలసిన వారు, నీ బిడ్డలు ఇంటి నుండి బయలుదేరుచుంటుండగా మేలు చేయండి. ఉద్యోగ అవకాశముల కొరకై ఆయా ఎంట్రీలకు హాజరవుతుంటుండగా నీ కృప దయచేయండి. అక్కడ మంచి మార్కులు సంపాదించుకుని పర్మనెంట్ జాబులు లేక ఆర్డినరీ జాబులు కలిగి ఉండుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ఈరోజు నా తండ్రి, ఎవరైతే ఆధ్యాత్మికమైన జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నారో అట్టి వారిని దీవించండి నాయన. ఈరోజు అయిన వారిని పోగొట్టుకొని దుఃఖములతో ఉన్నవారికి ఓదార్పును మీ నామములో కలగచేయమని ప్రార్థిస్తున్నాము. దేశ విదేశాల్లో ఉండి ఈ వర్తమానం వింటున్న ప్రతి వారిని కూడా నిండుగా దీవించండి. కుటుంబ అవసరతలు ఏమైతే ఉన్నాయో ఆ అవసరతలన్నీ తీర్చండి. మహిమ ఘనత ప్రభావములను మీకు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభునందు ప్రియులారా, మనం ఆదికాండ గ్రంథములోనే నిన్నటి సమయాన్ని కూడా కొన్ని సత్యాలు నేర్చుకున్నాము. ఆదికాండము మొదటి అధ్యాయము 31వ వచనం, దేవుడు తాను చేసినది యావత్తును చూసినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను. అస్తమయమును ఉదయమును కలుగగా 6వ దినమాయెనని నేర్చుకున్నాం. ఇందులో 4వ వచనంలో వెలుగు మంచిదని, 10వ వచనములో జలరాశి సముద్రాలు మంచివని, 14 నుండి 18 వచనాల్లో సూర్యచంద్ర నక్షత్రాదులు మంచివేనని, అలాగే జలములలో పుట్టిన పక్షులు మంచివని, మృగములు మంచివని, అన్ని దేవుడు మంచివి మంచివని చెప్తూ వచ్చాడు. ఆ తర్వాత ఆయన 6వ దినాన్ని మనుషుని నిర్మించినాడు, స్త్రీగా పురుషునిగా. వారిని ఆశీర్వదించినాడు. వారికి ఆహారం ఇదని చెప్పినాడు, మీ అధికారాలు ఇవని చెప్పినాడు. ఇవన్నీ కూడా మంచివని చెప్పినారు. మరి ఈరోజు కొందరు, ఆ కొందరులో మనం గతంలో ఈరోజు మంచిది కాదు, ఆ రోజు మంచిది కాదు అని చెప్పుకోవడం జరిగింది. బైబిల్ని ఎప్పుడైతే మనం తెలుసుకున్నామో ఇది సత్యం, దేవుడు కలగజేసినప్పుడు ఇవన్నీ మంచివని మనకి తేటగా అర్థమైంది అని మనం నేర్చుకోవటం జరిగింది. కాబట్టి కొందరు వాదిస్తూ ఉన్నారు. నిన్న మనం జ్ఞాపకం చేసుకున్నాం, యెషయా 45:9 వచనంలో, మంటి కుండ పెంకులలో ఒక పెంకై ఉండి తాను సృజించిన వానితో, నిన్ను నన్ను కలగజేశాడు కదా ఆయన, మనల్ని కలగజేసిన వానితో, మనలను కలగజేసిన వానితో వాదించువానికి ఈ రోజుని దేవుని యేసు ప్రభువుని గురించి వాదిస్తున్నారు. తండ్రి అయిన దేవుడు అద్వితీయ దేవుణ్ణి వాదనకు దిగుతున్నారు ఆయన మీదకి. కానీ శ్రమ అని యెషయా చెప్పినాడు. అంతేకాకుండా ఆయన సమస్తాన్ని కలగజేసినాడు. రోజులు మంచివి కాదని చెబుతూ వస్తున్నారు. యెహోషువ గ్రంథం 23:14 వచనంలో ఏమనుందంటే, దేవుడు చెప్పిన మాటలలో ఏది తప్పిపోలేదని రాయబడి ఉంది. కాబట్టి ఆయన మాటలన్నీ పవిత్రములేనని సామెతల గ్రంథంలో రాయబడింది. కాబట్టి ఆ మాటలకు ఒకటి చేర్చడం కానీ ఒకటి తీసేయటం కానీ జరగకూడదని ప్రభు చెప్పినాడు. కాబట్టి దేవుడు భూమి కలుగునుగాక అన్నప్పుడును, భూమి పైన వెలుగు చీకటులు ఉండాలన్నప్పుడు, జలరాశిని సమృద్ధిగా చేసినప్పుడు గాక గాక అని పలికినాడు. అన్నీ పలికినప్పుడు అవన్నీ జరిగినాయి, మాట తప్పుపోకుండా.
దేవుని మాట ద్వారా సృష్టి జరిగింది. దేవుని మాటనే హెబ్రీ గ్రంథకర్త రాసినాడు, కనబడని పదార్థం, కనబడని పదార్థములోంచి సృష్టి అంతా వచ్చిందని. 33:6 వచనంలో కీర్తన గ్రంథంలో యెహోవా వాక్కు వలన ఆకాశములు కలిగినవని రాసినారు. అవునండి, ఆయన సమస్తాన్ని చేసినవాడు. చేసిన దేవుడు మంచిది మంచిది అని చెప్పటము జరిగిందండి. ఈరోజు కొన్ని విషయాలు మీతో మాట్లాడుతున్నాను. గతంలో మనం కూడా మంచిది కాదని చెప్పుకున్నాం. మరి ఈరోజు కూడా బైబిల్ జ్ఞానాన్ని కలిగి ఆత్మతో నింపబడి ఆయన సహాయాన్ని పొందుకుంటున్న నీవు పెళ్లి చేసే రోజు కానీ, గృహప్రవేశం చేసే రోజు కానీ, ఈ రోజు చూసుకోవాలి, ఆ రోజు చూసుకోవాలని అనుకుంటే ఇంకా నీవు అజ్ఞానంలో ఉన్నావని అర్థం. కానీ లోకంలో పరిస్థితులు ఎలా ఉన్నావో పౌలు గారు ఈ విషయమై రోమపత్రిక 14 అధ్యాయములో చెప్పినారు. ఆ విషయం మీతో చెప్తాను చూడండి. 14 అధ్యాయము 5వ వచనం, ఒకడు ఒక దినము కంటే మరొక దినము మంచి దినమని ఎంచుచున్నాడు. ఎంత తేటగా రాశారు పౌలు గారు చూడండి. అంటే ఇది ప్రపంచంలోనికి దేవుడు ఏది చెయ్యొద్దనుకుంటున్నాడో అది వచ్చేసింది. అయితే మనము అలా వాదానికి దిగకూడదు. ఇక్కడ మనలో కొంతమంది బలహీనులయ్యుండి ఈ మాట చెప్తూ ఉన్నారు. కొంతమంది దేవుని కొరకు దినాలను లక్ష్య పెడుతున్నారు, మరికొందరు దినాన్ని లక్ష్య పెట్టడం లేదు. ఏదేమైనా మనము ఒక సహోదరుణ్ణి వాదం పెట్టుకోకుండా సత్యములోనికి నడిపించాలని 5వ వచనము నుండి 10వ వచనం వరకు పౌలు గారు ఇక్కడ విశ్లేషణ చేసి క్రైస్తవులు వాదము దేని మీద పెట్టుకోవాలో దేని మీద పెట్టుకోకూడదో తేటగా చెప్పినారు. ఈ విషయమై తెలియనటువంటి వారు చేస్తుంటుండగా వారు ఎంచుకుంటున్నారు, ఒక దినం కంటే ఒక దినం మంచిదని ఎంచుకుంటున్నారు. మనము వాదాలకి దిగకుండా ఆ వ్యక్తి కొరకు కూడా యేసు ప్రభు సిలువేయబడ్డారు కాబట్టి సత్యములోనికి నడిపించాలి. అలాగే నీ కొరకు సిలువేయబడ్డారని నువ్వు నమ్ముతున్నావు కాబట్టి నువ్వు కూడా సత్యములోనే ఉండాలని ఆయన నీ గురించి కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మనము ఈ భూమి మీద ఉన్నంత కాలంలో కూడా దేవునికి దగ్గరగా బ్రతకాలి. మనకి దేవుని వాక్యం తెలుసు. మరి మీరు అనుభవించారో లేదో, నేను అనుభవించాను. ఎలా అంటే, యెషయా గ్రంథంలో ఒక మాట ఉంది, 47:12లో, నీ బాల్యము నుండి నీవు ప్రయాసపడి అభ్యాసించిన నీ కర్ణ పిశాచ తంత్రములను, నీ విస్తారమైన శకునములను చూపుటకు నిలువుము. ఒకవేళ అవి నీకు ప్రయోజనములగునేమో, ఒకవేళ నీవు మనుష్యులను బెదిరింతువేమో. నీ విస్తారమైన యోచనల వలన నీవు అలసి ఉన్నావు. జ్యోతిష్కులు, నక్షత్ర సూచకులు, మాచర చెప్పువారు నిలవబడి నీ మీదికి వచ్చినవి రాకుండా నిన్ను తప్పించి రక్షించుదురేమో ఆలోచించము. ఇది నేను అనుభవించాను. నా మీదకి జరిగిన మంత్ర ప్రయోగాలలో నుండి దేవుడు నన్ను తప్పించినాడు. మరి కొందరు అనుకోవచ్చు, వారికి గ్రంథం తెలదు, దేవుని సత్యం తెలీదు. మరి నీకు తెలుసు కదా, నువ్వు సత్యములో ఉండాలి కదా. తెలియని వారు ఈరోజు మంచిది కాదండి, లేకపోతే అలా చేయాలి ఇలా చేయాలని చెప్పుకోవచ్చు వాళ్ళు. నువ్వు సత్యములో ఉన్నావు కాబట్టి ఈ సత్యాన్ని నువ్వు అనుసరిస్తే ప్రభు ఎవరి కొరకైతే సిలువేయబడ్డారో ఆ అన్యులుగా ఉన్నవారు, తెలియని వారు, వారు కూడా నీవు వెంబడించుచున్న నీ దేవునిలోనికి వాళ్ళు కూడా వస్తారు. కాబట్టి ఆలోచించుకోండి బాగా. దేవుడు చేసిందంతా మంచిదని చెప్పినాడు. ఆ మంచిదానికి సాక్ష్యం దేవుడు అనేక చోట్ల రాసిచ్చినాడు. మరి నీవు అది అనుభవించి, నేను ఈ రోజునే చేశాను, ఈ రోజుని పక్కవారు చేయలేదు, నేను చేసి అభివృద్ధి పొందానని దేవుని నామంలో నువ్వు నిరూపణగా ఉండాలి, లేక నిదర్శనంగా ఉండాలి. అలా ఉండినప్పుడు ఆ పక్కవారు కూడా, అంటే వారి గురించి కూడా యేసు ప్రభు సిలువేయబడ్డారు కాబట్టి వారు కూడా నీ దేవునిలోనికి వస్తారు. కాబట్టి వాదించవద్దు, నీవు సత్యాన్ని విడిచిపెట్టవద్దు, నువ్వు అసత్యములోనికి వెళ్ళవద్దు, సత్యములో ఉండు. ముందు నువ్వు సత్యములో ఉండాలి. నువ్వు చేసే పనులన్నీ యథార్థంగా ఉండాలి. అప్పుడు వారు తెలుసుకోగలుగుతారు. అందుకనే క్రైస్తవులుగా ఉన్నటువంటి మనం సోమరిగా ఉండొద్దు. బాగుగా పనిచేయాలి, బాగుగా కష్టపడాలి, బాగుగా డబ్బు సంపాదించాలి. అంతేకాదండి, తెలివిగా దేవుడిచ్చిన తలాంతులను వాడుకోవాలి. ఆలోచించుకోండి. వృధాగా మరి ఏ ఆశలకు పోయి మన డబ్బులు వృధా చేసుకొని అలా ఉండవద్దు. ఎదుటివానికి లోకు అవ్వద్దు. జాగ్రత్త కలిగి ఉందాం. దేవుడు చేసిందంతా మంచిది మంచిది అని చెప్పినాడు. కాబట్టి యెషయా గ్రంథము 47:11, 12, 13 వచనాలు మనం చదువుకున్నాం. అపోస్తులైన పౌలు 19 అపోస్తుల కార్యముల గ్రంథంలో ఎఫెసు పట్టణములో సువార్త ప్రకటించుచున్న కాలంలో పౌలు దేవుని పరిచర్య పరిశుద్ధాత్మ పూర్ణుడై చేస్తున్న కాలంలో చూడండి, 19, 19, 20 వచనాలు, పై వచనాలు మీరు చూడండి. మరియు మాంత్రిక విద్యాభ్యాసించిన వారు అనేకులు తమ పుస్తకములు తెచ్చి అందరి ఎదుట వాటిని కాల్చివేసిరి. వారు లెక్క చూడగా వాటి వెల 50,000 వెండి రూకలాయేను. చాలా డబ్బు. పౌలు పరిశుద్ధాత్మని వలన చేసిన కార్యాలను బట్టి ఆ దేశ సంచారికులైనటువంటి మాంత్రికులు యూదులు మారు మనసు పొందారు. ఆలోచించండి. నువ్వు కూడా ప్రతి శుక్రవారం, ప్రతి మంగళవారం, ప్రతి అమావాస్య అన్ని రోజులు మంచివే, అవి అనుసరించు. ఆ రోజు ఇతరుల మళ్ళీ మాదిరిగా నువ్వు కూడా అలా కూర్చోవద్దు, యాక్టివ్గా ఉండు. ఆ రోజు నీ కార్యక్రమాలు నువ్వు చేసుకో. అప్పుడు దేవుడు నీ యందు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. పౌలు చేసిన పరిచర్యకు మంత్రగాళ్ళు మార్పు పొందినారు. మరి నువ్వు కూడా దేవుని సేవించటంలో, దేవుని ఆరాధించటంలో, నీ జీవితంలో ఆ అనుభవములో ఉండి నడిస్తే నిన్ను బట్టి అనేకులు నమ్ముతారు. కాబట్టి సృష్టి అంతా మంచిదిగా చేశాడు, మనము నమ్మినాము. నీ కొరకు నా కొరకు ప్రభు తిరిగి రాబోతుంటుండగా సిద్ధపడదాము, అనేకులకు రక్షణ శుభవార్తను ప్రకటిద్దాము. ప్రభు ఈ మాటలు మన హృదయములో ఆయన నింపి దీవించును గాక. ఆమేన్. మరోసారి చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, ఈరోజు ఈ వర్తమానం విన్న నీ బిడ్డలను దీవించండి, బలపరచండి. యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.